అందరికీ నమస్కారం. కొడవలూరు మండలం ఈ చంద్రశేఖరపురం గురుకుల పాఠశాలలో నిన్న వాటర్ సమస్య వచ్చిన దానివల్ల విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురైనారు. మా ఎమ్మెల్యే గారు వెంటనే, ప్రశాంతమ్మ గారు, ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు వెంటనే స్పందించి జిల్లా అధికారులకు, డిఎంహెచ్ వారికి ఫిర్యాదు చేసి వెంటనే సత్వర ఆరోగ్య సమస్యలు నివారించారు. మా మేడం గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా రాత్రి 10:30 అప్పుడు విజిట్ చేసి సమస్యను పరిష్కరించి, అధికారులు రాత్రి ఇక్కడే నిద్ర చేసి పిల్లల ఆరోగ్యాల కోసం జాగ్రత్త చేసుకొని ఇబ్బంది లేకుండా చూశారు. ఈ నీళ్ళ సమస్య, వాటర్ ప్లాంట్ సమస్య ఉంటే దాన్ని కూడా రెక్టిఫై చేసి మా విపిఆర్ ఫౌండేషన్ తరపున దాన్ని కూడా రిపేర్ చేసి వెంటనే సత్వరం అందుబాటులో తెచ్చారు. ప్రస్తుతం వాటర్ క్యాన్లు కూడా అందుబాటులో పెట్టి ఈ ఎన్ని రోజులు అవసరమో అన్ని రోజులు వాటర్ క్యాన్లు కూడా మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేశారు. దీనివల్ల ఇబ్బందులు లేకుండా జరిగింది. మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి వెంటనే పరిష్కారం చేయాల్సిందిగా ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ప్రస్తుతం ఏం సమస్యలు ఏమి లేవు ప్రస్తుతానికి. ఇంకా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మేడం గారు సత్వరం పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.